సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వీడియో లోపల Bloom's taxonomy revise revised Bloom's taxonomy గురించి ముఖ్యమైన అంశాలను తెలుసుకోబోతున్నాం. మిత్రులందరికీ విజ్ఞప్తి, ఒకవేళ ఎవరైనా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, మీ అందరికీ తెలిసిందే మనం పెడగాజీలో భాగంగా ఈ టాపిక్ను కామన్ పెడగాజీగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రీవియస్ వీడియోస్లో కూడా మనకు ఆల్మోస్ట్ మనం కరికులం గురించి, ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం డెవలప్మెంట్ ఆ అంశం మీద దా ఫోర్ వీడియోస్ చేసుకున్నాం. చైల్డ్ డెవలప్మెంట్ అంటే సైకాలజీ ఆఫ్ టీచింగ్ లెర్నింగ్ దానిపైన కూడా దాదాపు సిక్స్ సెవెన్ వీడియోస్ కూడా చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ మనం దేనికి వెళ్తున్నామంటే అదేవిధంగా మామూలుగా లెర్నింగ్ డిసబిలిటీస్ మీద దాని మీద కూడా సిక్స్ సెవెన్ మార్క్స్ మనకు వస్తున్న విషయం మనకు తెలిసిందే. దానిపైన కూడా ఒక three videos three to four videos చేసుకున్నాం. ఇప్పుడు టాక్సానమీ ఈ యొక్క ఏవైతే ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో ఖచ్చితంగా ఇండ్లకెళ్ళి మినిమం ఒక త్రీ మార్క్స్ వస్తున్నాయి. సో దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని వేడుకుంటూ, సో బ్లూమ్స్ టాక్సానమీ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్, దీనికి బేసిస్ ఒకసారి కనుక ఆలోచించినట్టయితే లెర్నింగ్ చాప్టర్ కొంత మనకు హెల్ప్ అవుతుంది. లెర్నింగ్ అంటే ఏంటి అంటే అభ్యసనం అని మనం తెలుసుకుంటాం కదా. Learning is nothing but permanent behavioural change, అంటే ప్రవర్తనలో వచ్చే శాశ్వతమైన మార్పునే మనం ఏమంటామంటే లెర్నింగ్గా పేర్కోవడం అనేది జరుగుతుంది. అయితే బిహేవియరల్ చేంజెస్ను మనకు మామూలుగా అంటే ఇంకొక కోణంలో బ్లూమ్స్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త టాక్సానమీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ అనే పుస్తకంలో కూడా వారు ఈ యొక్క ప్రవర్తన మార్పులను మామూలుగా మూడు రంగాలుగా క్లాసిఫై చేశారు. వారి యొక్క ఆబ్జెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో ఇంకొక కోణంలో ఆబ్జెక్టివ్స్ are nothing but మనం ఏమంటామంటే డెఫినేషన్లో టర్మినల్ బిహేవియరల్ చేంజ్ అంటారు, అంత్య ప్రవర్తన మార్పుగా పేర్కొంటాం. సో వీరు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వారు మొట్టమొదట ఈ యొక్క బ్లూమ్ అంటే వారి యొక్క బోధనా లక్ష్యాలను ఏవైతే ఈ యొక్క ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ను క్లాసిఫై చేయడం అనేది జరిగింది. వీరు ఈ యొక్క ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ను మూడు రంగాలుగా క్లాసిఫై చేశారు, మూడు డొమైన్స్గా క్లాసిఫై చేశారు. మూడు రంగాలు, ఒకటేమో కాగ్నిటివ్ డొమైన్, రెండోది తీసుకుంటే ఎఫెక్టివ్ డొమైన్, మూడోది తీసుకుంటే సైకోమోటార్ డొమైన్. మూడు రంగాలు. ఈ మూడు రంగాల్లో పుట్ట మొట్టమొదటిది ఏంటంటే కాగ్నిటివ్ డొమైన్. ఈ కాగ్నిటివ్ డొమైన్లో ఏమేమి వస్తాయి లక్ష్యాలను తీసుకున్నట్టయితే ఒకటి నాలెడ్జ్, రెండవది అండర్స్టాండింగ్, మూడవది అప్లికేషన్, నాలుగవది అనాలిసిస్, ఐదవది సింథసిస్, ఆరవది ఎవాల్యుయేషన్, మూల్యాంకనం. దీన్నే మనం తెలుగులో ఏమంటారంటే జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ. ఇక్కడ తెలుగు కూడా ఎందుకు తీసుకుంటున్నామంటే తెలుగు సబ్జెక్ట్ మిత్రుల కోసం తెలుగులో తప్పనిసరిగా మనం తీసుకోవడం అనేది ధర్మం. ఏదైనా కూడా ఇక్కడ ఏంటి అంటే ఈ విధంగా బోధనా లక్ష్యాలు ఏవైతే వీటిని ఏమైతే అంటారంటే కాగ్నిటివ్ డొమైన్ లోపల లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆరు, వీటిని ఎట్లా అమర్చారంటే అమరికను సింపుల్ టు కాంప్లెక్స్, సరళం నుండి సంక్లిష్టానికి అమర్చడం అనేది జరిగింది. అంటే ఇక్కడ సరళమైన లక్ష్యం ఏది అంటే నాలెడ్జ్, అదేవిధంగా సంక్లిష్టమైన లక్షణం లక్ష్యం ఏది అంటే మూల్యాంకనం, ఎవాల్యుయేషన్, హయ్యెస్ట్ లెవెల్.
సో ఈ విధంగా బోధనా లక్ష్యాలను కనుక తీసుకుంటే మొట్టమొదటిది కాగ్నిటివ్ డొమైన్. అయితే ఇక్కడ మనకు ఇది ఈ అంటే రెండు వేల ఒకటి లోపట అంటే ఇక్కడే మనకు సహాయపడుతుందని దీన్ని ఇక్కడే చెప్పడం జరుగుతుంది. ఈ ఎఫెక్టివ్ డొమైన్, సైకోమోటార్ డొమైన్ గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఈ అండర్సన్ అండ్ క్రాత్వాల్ రెండు వేల ఒక సంవత్సరం లోపల ఈ యొక్క బూమ్ బ్లూమ్స్ టాక్సానమీని రివైజ్ చేశారు వాళ్ళు. ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో ఈ కాగ్నిటివ్ డొమైన్ లోపల ఉన్న లక్ష్యాలను ఏం చేస్తారంటే వాటి లోపల మార్పులు అంటే మారుతున్న మార్పులకు అనుగుణంగా దీన్ని మార్చడం అనేది జరిగింది. వారు ఏం చేస్తారంటే ఏ పుస్తకంలో రాశారు అంటే ఇది a taxonomy of teaching learning and assessment, a revised Bloom's tag Bloom's educational taxonomy అని వారు దాన్ని పేర్కోవడం అనేది జరిగింది. సరే, ఏదైనా ఇక్కడ ఈ రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీలో చేసిన మార్పులు ఏంటి అంటే వీరు ఈ నౌన్ టు టు వర్బ్ ఫామ్కు మార్చ మార్చడం జరిగింది దీన్ని. ఫర్ ఎగ్జాంపుల్ నాలెడ్జ్ని ఏమంటారంటే నోయింగ్ లేదా రిమెంబరింగ్గా మార్చారు. కాంప్రహెన్షన్ ఏదైతే లేదా అండర్స్టాండ్ ఉందో దాన్ని అండర్స్టాండింగ్గా మార్చడం అనేది జరిగింది. Application ing form, I N G verb form లోపల ing form, application applying, analysis analysing, synthesis దాన్ని ఏమైందంటే క్రియేటింగ్గా మార్చారు. ఎవాల్యుయేషన్ ఏదైతే ఉందో మామూలుగా ఇటువైపు తీసుకెళ్లారు, అంటే ఈ యొక్క మామూలుగా ఈ ఫిఫ్త్ ప్లేస్కి తీసుకొచ్చారు. సో ఇక్కడ కనుక తీసుకున్నట్టయితే మళ్ళొకసారి చూద్దాం. మీరు మాడిఫై అయిన దానిలో ఏమైంది, knowing, understanding, applying, analysing, evaluating, creating, ఐదు లక్ష్యాలుగా వీటిని మామూలుగా మా అంటే సేమే కానీ వర్బ్ ఫామ్కు కన్వర్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి బిట్స్ ఎట్లా ఫ్రేమ్ అవుతున్నాయి అంటే ఒకవేళ దీనిలో హైయెస్ట్ లెవెల్ ఏదైనా అడుగుతున్నారు అంటే సింపుల్ టు కాంప్లెక్స్, నోయింగ్ అనేది సింపుల్ ఆబ్జెక్టివ్, అదేవిధంగా క్రియేటింగ్ అనేది హైయెస్ట్ లెవెల్ ఆబ్జెక్టివ్ ఇందులో రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీలో. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు హైయెస్ట్ లెవెల్ ఏదని అడిగే అవకాశం ఉంటుంది. లేకపోయినట్టయితే సింపుల్ థింగ్ లేదా ఈ ఆర్డర్స్ని షిఫిల్ చేస్తారు. ఒక మూడు ఇస్తున్నాడు వరుస క్రమాన్ని. ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మామూలుగా ఏమంటాడు, అండర్స్టాండింగ్, అనలైజింగ్, ఎవాల్యుయేషన్ లేదా క్రియేటింగ్ అని ఇస్తున్నాడు అన్నట్టు. ఇందులో కూడా మళ్ళీ వేరే దానిలో ఏమిస్తాడు, రిమెంబరింగ్ అంటాడు, తర్వాత తీసుకుపోయి ఎవాల్యుయేటింగ్ అంటాడు, తర్వాత నెక్స్ట్ ఏంటంటే క్రియేటింగ్ ఇస్తాడు. లేదా క్రియేటింగ్ ముందు తీసుకుపోతున్నాడు, క్రియేటింగ్, అప్లయింగ్, ఎవాల్యుయేటింగ్ అంటున్నాడు. వాడు షఫిల్ చేస్తున్నాడు కానీ సరైన క్రమాన్ని గుర్తించాలి. మూడే ఇస్తున్నాడు, అన్ని ఇస్తలేడు. సో అక్కడ మనం చూసుకోవాలి ఎక్కడ ఇస్తున్నాడు. అప్లయింగ్ ఇస్తే ఆటోమేటిక్గా ఏమొస్తుందంటే అప్లయింగ్, ఎవాల్యుయేటింగ్, క్రియేటింగ్ వస్తుంది. సో క్వశ్చన్స్ ఆ రకంగా ఫ్రేమ్ చేయడం అనేది జరుగుతుంది. అదే రకంగా ఇందులో కూడా కూడా హైయెస్ట్ లెవెల్ ఏది, పాతదైతేనేమో నాలెడ్జ్ లోయెస్ట్ లెవెల్ లేదా సింపుల్ లెవెల్, హైయెస్ట్ లెవెల్ ఏమో ఎవాల్యుయేషన్. మాడిఫైడ్ టాక్సానమీ లోపట్నేమో నోయింగ్ అనేది సింపుల్ ఆబ్జెక్టివ్, అదేవిధంగా క్రియేటింగ్ అనేది హైయెస్ట్ లెవెల్. సో దీన్ని ఎవరు చేశారని అడుగుతున్నారు. రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ ఎవరు డెవలప్ చేశారు, అండర్సన్ అండ్ క్రాత్వాల్.
ఇక మరొకసారి బ్యాక్ వెళ్ళినట్టయితే ఈ యొక్క బ్లూమ్స్ టాక్సానమీ లోపల తీసుకున్నట్టయితే త్రీ డొమైన్స్, ఒకటి కాగ్నిటివ్ డొమైన్, రెండవది ఎఫెక్టివ్ డొమైన్, మూడవది సైకోమోటార్ డొమైన్. మరి ఈ యొక్క ఎఫెక్టివ్ డొమైన్ను ఎవరు డెవలప్ చేశారంటే క్రాత్వాల్ డెవలప్ చేశారు. సైకోమోటార్ డొమైన్ను డెవలప్ చేసింది ఎవరంటే సింప్సన్ అండ్ ఆర్హెచ్ డవే. మరి ఎఫెక్టివ్ డొమైన్ లోపల అంటే భావావేశ రంగం అంటారు. ఈ భావావేశ రంగం లోపల ఉన్న ఏవైతే లక్ష్యాలను ఒకసారి వాటి గురించి చూద్దాం. ఇందులో ఇప్పుడు ఏంటంటే receiving, responding, valuing, organising, characterization. ఇందులో ఐదు లక్ష్యాలు ఉన్నాయి. తెలుగులో వీటిని ఏమంటారంటే గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, శీలస్థాపనం. ఇవి ఇచ్చేసి ఏమంటున్నాడంటే జనరల్ ఇవి ఇస్తున్నాడు, ఈ లక్ష్యాల పేర్లు ఇస్తాడు. ఇచ్చేసి receiving, responding, valuing, organising, characterization అంటున్నాడు. అని ఇవి ఏ రంగానికి సంబంధించినవి? కాగ్నిటివ్ డొమైనా, ఎఫెక్టివ్ డొమైనా, సైకోమోటార్ డొమైనా? బిట్ ఆ రకంగా ఫ్రేమ్ చేస్తున్నాడు. వెరీ సింపుల్గా ఉంటాయి, కొంచెం ఐడియా ఉంటే చాలు. రెండో డొమైన్ మరొకసారి చూద్దాం. ఎఫెక్టివ్ డొమైన్ ఏంటంటే receiving, responding, valuing, organising, characterization. గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనము, శీలస్థాపనం. వీటినే మామూలుగా సంగ్రహంగా చెప్పాలి అంటే అభిరుచులు, వైఖరులు, అభినందన, ఇంట్రెస్ట్స్, అటిట్యూడ్స్, అప్రిసియేషన్, ఇవి ఇందులో ఒక అంతర్భాగం. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ సైకోమోటర్ డొమైన్. వీటిని డెవలప్ చేసింది ఎవరంటే సింప్సన్ అండ్ దవే. ఇందులో ఇప్పుడు ఏమేమి వస్తాయి అంటే ఒకటి ఇమిటేషన్, రెండవది మ్యానిపులేషన్, మూడవది ప్రిసిషన్, నాలుగవది ఆర్టికులేషన్, ఐదవది నేచురలైజేషన్. ఇందులో ఉన్న లక్ష్యాలు ఎన్ని అంటే ఐదు సైకోమోటార్ డొమైన్ లోపల. వీటినే కామన్గా ఏమని పిలుస్తామంటే స్కిల్స్ అంటారు, నైపుణ్యాలు అంటారు. ఒక్కొక్కసారి బిట్ ఏమంటున్నాడంటే మామూలుగా సైకోమోటార్ డొమైన్కి సంబంధించినవి ఏవి, అందులో ఆన్సర్ ఏముంటుంది అంటే స్కిల్స్ అని ఉంటాయి. వీటిని అన్నిటినీ కామన్గా కలిపి నైపుణ్యాలు అంటాం సైకోమోటార్ డొమైన్. అందుకే వీటిని ఏమంటారంటే హ్యాండ్కి సంబంధించింది అంటారు. కాగ్నిటివ్ డొమైన్ ఏమంటారంటే హెడ్కి సంబంధించిందిగా భావిస్తారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎఫెక్టివ్ డొమైన్ ఏదైతే ఉందో అభిరుచులు, వైఖరులు, అభినందన మనం అనుకున్నాం కదా, ఇది ఎఫెక్టివ్ డొమైన్ ఏమంటారంటే హార్ట్, హృదయానికి సంబంధించిందిగా భావిస్తారు. అదే రకంగా సైకోమోటార్ డొమైన్ ఏదైతే ఉంటుందో వాటిని హ్యాండ్కి సంబంధించింది, పటాలు గీయడం, డ్రాయింగ్ మనం తీసుకుంటాం. అదేవిధంగా ప్రయోగాలు చేయడం, నమూనాలు తయారు చేయడం, ఏదైనా కూడా సైకో సైకోమోటార్ డొమైన్ కింద వస్తుంది. దాన్ని ఏమంటారంటే స్కిల్స్, నైపుణ్యాలు. జనరల్గా తీసుకుంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ అంటాం, ప్రాసెస్ స్కిల్స్ ఆఫ్ సైన్స్ అంటాం, అదర్ స్కిల్స్ గురించి మనం మాట్లాడతాం. సరేదని ఇందులో ఏమొస్తుందంటే బిట్ ఎట్లా ఫ్రేమ్ చేస్తున్నాడు? Imitation, manipulation, precision, articulation, naturalization. ఇంతకుముందు అన్నట్టే ఇవి ఇస్తున్నాడు, అవి ఏ డొమైన్కి సంబంధించినవి అని కూడా అడుగుతున్నాడు. సో ఆటోమేటిక్గా మనకి ఏంటి అంటే ఏ డొమైన్ అంటే సైకోమోటార్, లేదా వీటిని షెఫిల్ చేసి అడుగుతాడు మనకు. సో వీటిని షెఫిల్ చేసినా ఇవి గుర్తుపెట్టుకోవడానికి సులభంగా ఒక నిమోనిక్ డివైస్. ఇందులో first word I, imitation, manipulation M, precision P, articulation A, naturalization N, ఇంపాన్.
Imitation, manipulation, precision, articulation, naturalization. So లాస్ట్కి నేచురలైజేషన్ ఉంది. అంటే నేచురలైజేషన్ అంటే మనకు తెలుసు సహజీకరణం. ఇది ఉంటే చాలా ఆటోమేటిక్గా దేని కింద వస్తుంది అంటే మనకు సైకోమోటార్ డొమైన్ కింద రావడం, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినది అవుతాయి. ఈ విధంగా మనకు అత్యంత సులభంగా మనం వీటిని గుర్తుపెట్టుకోవచ్చు. ఈ సైకోమోటార్ డొమైన్ ఏదైతే ఉంటుందో అవి ఏంది అంటే స్కిల్స్, నైపుణ్యాలుగా పేర్కోవడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే ఇక రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ ఏదైతే ఉందో ఇందులో కూడా ఏంటంటే దీన్ని ఏమంటారు, ఇది టూ డైమెన్షనల్గా పేర్కొంటారు. ఇక్కడ డైమెన్షనల్ టూ డైమెన్షనల్గా పేర్కొంటారు, లేదా దీన్ని యూని డైమెన్షనల్, పాతదాన్ని యూని డైమెన్షనల్ అంటారు, సింగిల్ డైమెన్షనల్. ఇందులో ఇప్పుడు టూ డైమెన్షనల్ ఏమొస్తుంది అంటే దీన్ని నాలెడ్జ్ డైమెన్షన్ అని ఒకటి అంటారు. రెండో డైమెన్షన్ ఇందులో ఉన్నదంటే కాగ్నిటివ్ ప్రాసెస్ డైమెన్షన్. మరి ఇక్కడ నాలెడ్జ్ డైమెన్షన్స్లో మళ్ళీ తిరిగి నాలుగు రకాలుగా ఇచ్చాడు. ఒకటి ఫ్యాక్చువల్ నాలెడ్జ్, రెండవది కాన్సెప్చువల్ నాలెడ్జ్, మూడవది ప్రొసీడ్యూరల్ నాలెడ్జ్, నాలుగవది మెటాకాగ్నిటివ్ నాలెడ్జ్. మరొకసారి చూద్దాం. నాలెడ్జ్ డైమెన్షన్లో నాలుగు రకాలైన నాలెడ్జ్, ఫ్యాక్ట్స్ గురించి, ఇది ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్ గురించిన knowledge, factual knowledge, conceptual knowledge, concepts కానీ ప్రిన్సిపల్స్ కానీ ఏవైనా కూడా కాన్సెప్చువల్ నాలెడ్జ్, ప్రొసీడ్యూరల్ నాలెడ్జ్ అంటే ప్రొసీజర్స్, పద్ధతులు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిందో ప్రొసీడ్యూరల్ నాలెడ్జ్. అదేవిధంగా మెటాకాగ్నిటివ్ నాలెడ్జ్ అంటారు, అంటే జ్ఞానాన్నే ఎలా జ్ఞానం రూపొందుతుందో అట్లా తెలుసుకోవడం, అంటే ఎలా how what అనేది అది మెటాకాగ్నిటివ్ నాలెడ్జ్గా పరిగణిస్తారు. అదేవిధంగా కాగ్నిటివ్ ప్రాసెస్ డైమెన్షన్ ఏదైతే రెండో రకం ఉందో ఇవే వస్తుంది. ఏది కాగ్నిటివ్ ప్రాసెస్ డైమెన్షన్లో ఏమొస్తుందంటే knowing, understanding, applying, analysing, evaluating, creating, వీటిని ఏమంటారంటే కాగ్నిటివ్ ప్రాసెస్ అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తీసుకున్నట్టయితే ఓవరాల్గా మనం ఈ విధంగా బ్లూమ్స్ టాక్సానమీ తీసుకున్నట్టయితే మామూలుగా పాతది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఉంది, అది మాడిఫైడ్ బ్లూమ్స్ టాక్సానమీ. ఎన్నికలైన ప్రశ్నలు రావచ్చు, మాడిఫైడ్ లెక్కలు బిట్స్ ఫ్రేమ్ అయ్యావు, ఎందుకంటే కొత్తది కదా, మనకు తప్పనిసరిగా తెలిసి ఉండాలి. మాడిఫైడ్ టాక్సానమీ రెండు వేల ఒకటిలో జరిగింది. ఎవరు చేశారంటే అండర్సన్ అండ్ క్రాత్వాల్ వారు చేశారు. అదేవిధంగా దీన్ని ఏమంటారంటే రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ రెండు వేల ఒకటిలో. ఇందులో ఇప్పుడు ఏం లేదు, పాత ఏదైతే కాగ్నిటివ్ డొమైన్ లక్ష్యాలు ఉన్నాయో వాటిని వర్బ్ నుంచి మామూలుగా సారీ నౌన్ నుండి వర్బ్ ఫామ్ కన్వర్ట్ అయినాయి. ఏమేంటిది? నాలెడ్జ్ ఏమైంది, నోయింగ్ అయింది, కాంప్రిహెన్షన్ అండర్స్టాండింగ్ అయింది, అప్లికేషన్ అప్లయింగ్ అయింది, అనాలిసిస్ అనలైజింగ్ అయింది, సింథసిస్ అనేది దీన్ని హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళి క్రియేటింగ్ అయింది. ఇక్కడ ఎవాల్యుయేషన్ ఎక్కడ వచ్చిందంటే ఫిఫ్త్ ప్లేస్కి వచ్చింది. ఇది ఈ మార్పును తప్పనిసరిగా గమనించాలి. సింపుల్, దీనిలోకెళ్ళి బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ఇందులో హయ్యెస్ట్ లెవెల్ ఏది అంటే క్రియేటింగ్, అంటే క్రియేటివ్ థింకింగ్ అంటారు. అదేవిధంగా తీసుకుంటే ఎవాల్యుయేషన్లో ఏమొస్తుంటే క్రిటికల్ థింకింగ్ వస్తారు, మూల్యాంకనంలో క్రిటికల్ థింకింగ్.
సో ఈ రకంగా మామూలు చేయడం అనేది జరిగింది. ఇవి ఈ యొక్క రివైజ్డ్ టాక్సానమీకి సంబంధించింది. సో ఏదైనా ఇక్కడ teaching learning process very very important. ఇందులో కూడా మీరు ఈ ఆబ్జెక్టివ్స్ గురించి ప్రస్తావన చేసినప్పుడే తప్పనిసరిగా మనకు దీనిపైన ఆల్రెడీ ఐడియా ఉంటుంది. టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అంటే బోధన అభ్యసన ప్రక్రియలో చాలా ఇంపార్టెంట్ అంశాలు ఏముంటాయంటే మనం లెసన్ ప్లాన్లో కూడా చూస్తాం. లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, ఎవాల్యుయేషన్ ఉంటుంది, మూల్యాంకనం అనేది ఉంటుంది. మీకు తెలిసిందే. మూడు ముఖ్యమైన అంశాలు. ఇందులో చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఎడ్యుకే ఏదైతే ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో, అంటే ఆబ్జెక్టివ్స్ అంటే మనం సాధించవలసిన ప్రవర్తన మార్పులు, బిడ్డలో ఏ రకమైన ప్రవర్తన మార్పులు తీసుకురావాలి చైల్డ్ అని మొట్టమొదటి మనం నిర్ధారణ చేసుకుంటాం. దాన్ని ఆధారంగా చేసుకొని ఎట్లా మరి సాధిస్తాం ఈ ప్రవర్తన మార్పులను? అనుభవాల ద్వారా, లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ను త్రూ యాక్టివిటీస్, లెర్నింగ్ యాక్టివిటీస్ అని కూడా అంటారు, అనుభవాలను కలిగించడం ద్వారా. అందులో ఇప్పుడు మెథడ్ వస్తుంది, టీఎల్ఎం వస్తుంది, అప్రోచెస్ వస్తాయి, ఇందులో ఒక అంతర్భాగం. మరి సాధించామా లేదా అని ఎట్లా తెలుస్తుంది? ఎవాల్యుయేషన్, సీసీ అంటున్నాం ఇప్పుడు, నథింగ్ బట్ ఎవాల్యుయేషన్ ద్వారా తెలుస్తుంది. ఈ మూడు ఒకదాన్నొకటి ప్రభావితం చేసుకుంటాయి. ఈ మూడు కూడా ఒకదానినొకటి ప్రభావితం అనేది చేసుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణగా తీసుకున్నట్టయితే ఆబ్జెక్టివ్స్ ఏ వేటిని ప్రభావితం చేస్తాయి? లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ అంటే ఆబ్జెక్టివ్ని సాధించడానికి లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్. మరి ఆబ్జెక్టివ్ సాధించామా లేదా తెలుసుకోవడానికి ఎవాల్యుయేషన్. సో ఒకదాన్నొకటి మార్పు కూడా చేసుకోవడం జరుగుతుంది. సో ఇది అందుకే ఈ విధంగా ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో అతి ముఖ్యమైన వ్యక్తి ఇవన్నీ ఎవరి కోసం? లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ ఎవరిలో సాధిస్తామంటే పిల్లవాడి లోపల సాధించాలి. ఎలా సాధిస్తాం? ఆ బిడ్డకు లేదా చైల్డ్కు అభ్యసన అనుభవాలను కలిగించడం ద్వారా. అదే రకంగా మరి ఎవాల్యుయేషన్ కూడా ఎవరు చేస్తాం? ప్రవర్తన మార్పులు కలయాలే లేదా అనేది ఎవరిలో తెలుసుకుంటామంటే చైల్డ్ లోపల. సో ఇక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో సెంటర్లో ఎవరు అతి ముఖ్యమైన వ్యక్తి, టీచరా చైల్డ్ అంటే చైల్డే కదా. సో ఇవి ఇందులో ఉన్న ముఖ్యమైన అంశాలు. దయచేసి మరొకసారి కూడా మీరు వినడమే కాదు, మరొకసారి కూడా చదవండి. తప్పనిసరిగా టెక్స్ట్ బుక్ చదవాలి. తర్వాత మీరు ఖచ్చితంగా ఓల్డ్ బిట్స్ మనం పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకోవాలి, ప్రాక్టీస్ కూడా చేసుకోవాలి. గురుకుల ఏదైతే మనకు బోర్డు వెబ్సైట్లో కూడా దయచేసి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టీజీటీ కానివ్వండి, పీజీటీ కానివ్వండి, మనకు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ చేయండి. టైం అనేది చాలా దగ్గరకు వచ్చింది కాబట్టి మీరు తప్పనిసరిగా జస్ట్ సింపుల్గా ఇది ఒకసారి చదవండి, ఒకసారి వినండి, మరొకసారి చదవండి, పాత క్వశ్చన్స్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. వెరీ సింపుల్ అడుగుతున్నారు ప్రశ్నలు. సో దయచేసి మళ్ళీ ఒకసారి ఒక ఒక టూ మినిట్స్లో చూద్దాం. ఈ విధంగా బ్లూమ్స్ టాక్సానమీ తీసుకుంటే three domains: cognitive, affective, psychomotor domain. Cognitive డొమైన్లో నాలెడ్జ్, అండర్స్టాండింగ్ లేదా కాంప్రహెన్షన్ అంటాం, అప్లికేషన్, అనాలిసిస్, సింథసిస్, ఎవాల్యుయేషన్. ఇందులో లోయెస్ట్ అంటే సింపుల్ థింగ్ Knowledge simple objective. Highest level ఏంటంటే ఎవాల్యుయేషన్. దీన్ని మాడిఫైడ్ చేశారు, రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ అంటాం. రెండు వేల ఒకటి లోపల అండర్సన్ అండ్ క్రాత్వాల్. ఇది నౌన్ నుండి వర్బ్ ఫామ్ కన్వర్ట్ అయింది. నాలెడ్జ్ ఏమైంది? నోయింగ్. అదేవిధంగా కాంప్రహెన్షన్ అంటే అండర్స్టాండ్, అండర్స్టాండింగ్ ఫామ్ అయిపోయింది. అప్లికేషన్ అప్లయింగ్, అనాలిసిస్ అనలైజింగ్ అయింది. సింథసిస్ ఏమైంది అంటే క్రియేటింగ్ అయిపోయింది. ఎవాల్యుయేషన్ అదేవిధంగా ఇక్కడ ఎవాల్యుయేటింగ్గా మారింది. ఎవాల్యుయేషన్ ఫిఫ్త్ పొజిషన్కి వచ్చింది. ఇందులో హైయెస్ట్ లెవెల్ ఏది అంటే రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీలో క్రియేటింగ్ లేదా కాంప్లెక్స్ వన్ అంటారు. సంక్లిష్టమైన లక్ష్యం ఏదైనా అడుగుతారు. కాంప్లెక్స్ వన్ ఏదంటే ఎవాల్యుయేషన్, సారీ క్రియేటింగ్ వస్తుంది. ఇక్కడేమో రిమెంబరింగ్ సింపుల్ వన్. వీటిని షఫిల్ చేసి అడుగుతారు సీరియల్ ఆర్డర్ అంటే. ఈ విధంగా జ్ఞానం అనేది అవగాహనకు దారిస్తుంది. ఈ రెండు ఉంటేనే అప్లికేషన్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటంటే అనాలిసిస్, ఆ నెక్స్ట్ లెవెల్ సింథసిస్, తర్వాతనే ఎవాల్యుయేషన్ వస్తుంది. ఇక్కడ కూడా అంతే, రిసీవింగ్ అనేది దేనికి దారిస్తుంటే రెస్పాండింగ్, అదేవిధంగా valuing, organising, characterization, highest level ఇది. అదేవిధంగా వీటిని అన్నింటిని కామన్గా అన్ని కలిపి కూడా ఇంట్రెస్ట్స్, అటిట్యూడ్స్, అప్రిసియేషన్ని పేర్కోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే సైకోమోటర్ డొమైన్లో imitation, manipulation, precision, articulation, naturalization, ఇవన్నిటినీ అంటే కామన్గా సీరియల్ ఆర్డర్ గుర్తుకోవడానికి నిమ్యూనిక్ ఏమనుకున్నాం? ఇంపాన్, imitation, manipulation, precision, articulation, naturalization. ఈ యొక్క సైకోమోటర్ డొమైన్ అన్నింటినీ కలిపి ఏమంటామంటే స్కిల్స్ అంటారు, నైపుణ్యాలు అంటారు. సో బిట్స్ ఇంతకుముందు అనుకున్నట్టు ఇవి ఇస్తాడు, ఏ డొమైన్ అని అడుగుతాడు, లేదా సైకోమోటర్ డొమైన్ లోపల మనం ఏ లక్ష్యాన్ని సాధిస్తాం, వి పేరిస్తలేడు, స్కిల్స్ అని ఇస్తున్నాడు. పటాలు గీయడం లేదా నమూనాలు తయారు చేయడం, ప్రయోగాలు చేయడం, అక్కడ సందర్భాన్ని బట్టి క్వశ్చన్ బట్టి చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ విడిస్తా ఇవి ఇస్తాడు, ఇవి ఇచ్చేసి ఏమంటున్నాడంటే ఏ డొమైన్కి సంబంధించిన, లేదా మూడు ఇస్తాడు, ఒక మూడే అన్ని ఇవ్వడు, మూడే ఇస్తారు, సీరియల్ ఆర్డర్లో అరేంజ్ చేయమంటున్నాడు. ఇందులో కూడా ఏమన్నా మూడే ఇస్తున్నాడు, సీరియల్ ఆర్డర్లో షఫిల్ చేసి ఇస్తాడు, కరెక్ట్ వాటిని ఐడెంటిఫై చేయమంటున్నాడు. So thank you for watching this video. So kindly subscribe for our channel. So I wish you all the success. So తప్పనిసరిగా మీరు మంచి విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులోకి వెళ్ళి టూ టు త్రీ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. సో thank you అండి. Thank you for watching once again.